నువ్వు బిన్నే వస్తే ఉంటావు, లేకుంటే ఇప్పుడు బయలుదేరేస్తా.
అందరూ కదా ఎవరు వెళ్ళిపోతాను.
మొట్టమొదటగా షాజహాన్ బాషా నక్కలదిని తాండాకు అయినప్పుడు నక్కలదిని తాండా నుంచి డ్రైన్ అనేది ఎక్కడ కానీ పోయేదానికి దారి లేదు. అటువంటి దానికి అదే పనిగా మున్సిపల్ శానిటేషన్ వాళ్ళకి పిలిచి వీళ్ళందరూ ముందర పెట్టుకొని ఇంజనీరింగ్ సెక్షన్ పిలిచి డ్రైన్ అంతా తయారు చేసి సీసీ రోడ్లు పెట్టి నక్కలదిని తాండాకి ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ రోడ్లు డ్రైన్లు అన్నీ చేసి బెంగళూరు రోడ్డు కలిపి రోడ్లు వేసి కాలువలు వేపించినారు. ఈరోజు అదేవిధంగా మళ్ళీ రెండోసారి షాజహాన్ బాషా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన అసెంబ్లీలో. అదేవిధంగా ఈరోజు నక్కలదిని తాండాకి ఇంకా ఏమైనా కావాల్సి ఉంటే ఇదే సచివాలయంలో కమ్యూనిటీ భవనము, ఏమి వాటర్ ట్యాంకు, సంపు ప్రతి ఒక్కటి తయారు చేసేదానికి మీరందరూ సహకారంగా, అంటే పార్టీకి సహకారంగా కాదు, వార్డులో ఉన్న ప్రజలకి సహకారంగా వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఏమి నాయకుని దృష్టికి తెచ్చి మీరందరూ సచివాలయం అధికారులు కూడా దృష్టికి తెచ్చి మీరందరూ చేస్తే మనం నక్కలదిని తాండాని ఈ ఇరవై ఐదో వార్డుని డెవలప్ చేసి ఎంతో ముందరకు పోయే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ సచివాలయం జాగా కూడా ఆ రోజు మనకి లేఅవుట్గా తయారు చేసి ఎయిటీన్ మనకు మున్సిపాలిటీకి అప్పగించిన ఆయన మళ్ళీ అది హ్యాండ్ ఓవర్ చేసుకొని క్లియరెన్స్ తీసుకునేటప్పుడు మనం షాజహాన్ బాషా గారికి చెప్పి, అన్న ఈ విధంగా మనకి ఇన్ని కుంటల జాగా ఉంది ఇక్కడ, ఈ విధంగా ఇదైపోతుందంటే ఆ రోజు డైరెక్ట్గా అన్న ఇక్కడ వచ్చి ఇచ్చేసి అప్పటికప్పుడే ఈ ల్యాండ్కి ప్రహరీ గోడ కట్టించి లైబ్రరీ తయారు చేసి ఇక్కడ ఇచ్చాను. అందువలన ఈరోజు సచివాలయం ఇక్కడ ఉంది. లేదంటే ఏదో ఏదో ఒక జాగా బిల్డింగ్ బాడీకి తీసుకోవడమో లేదంటే దూరంగా ఉండడమో ఉంటుంది. అన్నీ అందుబాటులో ఆ రోజు షాజహాన్ గారిని డెవలప్ చేసిన విధంగానే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. కాబట్టి మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయినారు కదా, ఇంకా అతని దగ్గర మనం ఏం చేయించుకోవాలనేది మీరందరూ సహకరిస్తే మనం ఏదేమైనా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి, మీరు వైఎస్ఆర్ పార్టీకి చేసినారు, వాలంటీర్లు పిలుచుకొని పోయి వాళ్ళు చేయించుకున్నారని ఇక్కడ మీకు ఎవరు కానీ అధికారులకు కానీ వాలంటీర్లు కానీ ఎవరు కానీ విమర్శించారు. పైనుంచి అధికారులు ఏ విధంగా వాలంటీర్లు పెట్టుకోవాలా, ఏ విధంగా నిర్ణయించాలా, ఎంతమంది ఉండాలనేది అధికారులు నిర్ణయిస్తారు. ఆ విధంగానే జరుగుతుంది. ఎవరికి ఇక్కడ ఏమో కక్ష సాధింపులు అలాంటివి ఉండదు. అందరూ కలిసి కట్టుగా పనిచేద్దాం, అందరికీ ఆ గౌరవం ఉంటుంది. ఇక్కడ వచ్చి మనకు ఉంచే వచ్చే శాసనసభ్యులకు కూడా గౌరవం వస్తుంది.
నక్కలదిన్నె తండాలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, ఈ నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత ప్రజల మనిషి, ఎల్లవేళలా ప్రజల కోసం తపయత్రపడే మన షాజహాన్ బాషా అన్న ఎమ్మెల్యే గారు, వాళ్ళ ఫోటోలను ఇక్కడ సచివాలయంలో పెట్టడం జరిగింది. సో ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
ఇరవై ఐదో వార్డు సచివాలయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం సందర్భంగా మన సచివాలయంలో చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ సచివాలయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్లస్ శాసనసభ్యుల ఫోటోలు ఆవిష్కరించబడింది. అదేవిధంగా ఇక్కడ ఇరవై ఐదో వార్డు షాజహాన్ బాషా ఎంత అభివృద్ధి చేసినాడో మీకు అందరికీ తెలిసిందే. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి అభివృద్ధి చేసుకోవాలని ప్రజలు ఇక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది లేకుండా సచివాలయం అధికారులు కూడా, ఎందుకంటే మాకు మంచి సహకరించినారు. సహకరి.
ఫోటోలు అన్నిటికీ సీనా అడ్డం అయిపోయినాడు.